దివ్యా సునీత Raj గారు వారిని చీరతోనూ సుగంధమాలతోనూ సత్కరిస్తారు. మెమెంటో జస్టిస్ చంద్రశేఖర్ గారు సన్మాన పత్రం పికే కృష్ణ గారు చదవనున్నారు.
She Foundation Hyderabad అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
మంత్రివర్యులు శ్రీ డాక్టర్ జె గీతారెడ్డి గారు Women of the Year two thousand twelve అవార్డును అందుకుంటున్నారు. వారికి తెలియకుండానే ఈ ప్రణాళికను సిద్ధం చేశారు మా ఫౌండర్ దివ్యా సునీత Raj గారు. వీరు అవార్డులకు రివార్డులకు దూరంగా ఉంటారు, అందుకని వారికి తెలియకుండా చేసినటువంటి ఈ చిరు సత్కారం Women of the Year two thousand twelve. ఇప్పుడు అవార్డుల ప్రదానోత్సవం. Doctor P. Chiranjeevi Kumari is known of her administrative ability. She had been principal for sixteen years and is now working as a director, P G course and secretary. ఈవిడ అందుకున్న అవార్డులకు రివార్డులకు అంతులేదు. ఈవిడ వీరు మెంబర్ గాను చాలా చాలా సంస్థల్లో వీరు పనిచేస్తున్నారు. శ్రీమతి శ్రీమతి విద్యావతి సినిమాలకు సంగీత దర్శకత్వం వహించినటువంటి కుమారునికి ఈవిడ తన ట్రైనింగ్ ఇచ్చినటువంటి మాతృమూర్తి వీరు. కత్తి బుజ్జమ్మ గారు, కత్తి బుజ్జమ్మ గారు వీరందరూ కూడా ఆయా రంగాల్లో ఎంతో ఎంతో కృషి చేసి for the education of five thousand children infected with H I V in Hyderabad. Prajwala's second generation prevention program operates in seventeen. Kumari Kumari అందుకుంటున్నారు. మీరు ఒక్కసారి వారికి కరతాళ తెలియజేయాల్సింది. అటువంటి కుమార్తెను తీర్చిదిద్దినటువంటి వ్యక్తి వీరు. ఎస్ తస్ ఎస్ఏ తస్లీమా అనాథల కె మణిమంజరి ఉత్తమ వైద్య విద్యార్థిని, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. డాక్టర్ కె మణిమంజరి ఉత్తమ వైద్య విద్యార్థిని అవార్డును అందుకోవాల్సిందిగా కోరుతూ వేదికకు సవినయంగా ఆహ్వానిస్తున్నాను. మహిళా విభాగాలు అందుకునేవారు దయచేసి కొంచెం ముందుకు వచ్చి సమయాభావం వల్ల వారు కొంచెం వేదికకు దగ్గరగా రావాల్సిందిగా కోరుతున్నాము. T V five Snehitha madam, I will T V five Snehitha, E T V two Nari Bheri కార్యక్రమానికి గాను E T V two E T V two Nari Bheri, A B N studio అవార్డులు తీసుకోబోతున్న వారు వీరికి ఇరవై వేల రూపాయల అవార్డులు ప్రదానం చేస్తుంది She Foundation. నా గుండె గుమ్మానికి పచ్చనాకులై అనే కవితల సంపుటికి మహా టీవీ నుండి సృజన, సాక్షి నుండి సాక్షి ఫ్యామిలీ. దయచేసి వేదిక